నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము త్రిచత్వారింశః సర్గః. 43వ సర్గ. హనుమంతుడు చైత్య ప్రాసాదమును ధ్వంసము చేసి దాని రక్షకులను వధించుట. తతః సకింకరాన్ హత్వా హనుమాన్ ధ్యానమాస్థితః వనం భగ్నం మయా చైత్య ప్రాసాదో న వినాశితః. తస్మాత్ ప్రాసాదమద్యైవమిమం విధ్వంసయామ్యహం ఇతి సంచింత్య హనుమాన్ మనసా దర్శయన్ బలం చైత్య ప్రాసాదముత్ప్లుత్య మేరుశృంగమివోన్నతం ఆరురోహ హరిశ్రేష్ఠో హనుమాన్ మారుతాత్మజః. కింకరులను చంపిన పిమ్మట హనుమంతుడీ విధముగా ఆలోచించెను: నేను ఉద్యానవనమును విరిచివేసినాను కాని ఈ చైత్య ప్రాసాదమును నశింపచేయలేదు. అందుచే దీనిని ఇప్పుడే నశింపచేసెదను. వానరశ్రేష్ఠుడు వాయుపుత్రుడు అయిన హనుమంతుడు మనస్సులో ఈ విధముగా ఆలోచించుకొని ఒక్క గంతు వేసి మేరు పర్వత శిఖరము వలె ఉన్నతముగా ఉన్న ఆ చైత్య ప్రాసాదమును ఎక్కెను. ఆరుహ్య గిరి సంకాశం ప్రాసాదం హరియూథపః బభౌ ససుమహాతేజాః ప్రతిసూర్య ఇవోదితః. వానర సేనానాయకుడు మహాతేజశాలి అయిన ఆ హనుమంతుడు పర్వతముతో సమానమైన ఆ ప్రాసాదమును ఎక్కి ఉదయించిన రెండవ సూర్యుడా అన్నట్లు ప్రకాశించెను. సంప్రధృష్య చ దుర్ధర్షం చైత్య ప్రాసాదముత్తమం హనుమాన్ ప్రజ్వలన్ లక్ష్మ్యా పారియాత్రోపమోభవత్. హనుమంతుడు ఆక్రమింప శక్యము కాని ఉత్తమమైన ఆ చైత్య ప్రాసాదమును ఆక్రమించి శోభతో తేజరిల్లుచూ పారియాత్ర పర్వతము అంత పెరిగెను. సభూత్వా సుమహాకాయః ప్రభావాన్ మారుతాత్మజః దృష్టమాస్ఫోటయామాస లంకాం శబ్దేన పూరయన్. ఆ హనుమంతుడు ప్రభావము చేత తన శరీరమును చాలా పెద్దదిగా పెంచి లంకాపట్టణమంతా శబ్దముతో నిండిపోవునట్లు గట్టిగా జబ్బలు చరచెను. తస్యాస్ఫోటిత శబ్దేన మహతా శ్రోత్రఘాతినా పేతుర్విహంగమాస్.
తత్ర చైత్యపాలాశ్చ మోహితాః. చెవులను పీడించునట్లు హనుమంతుడు చేసిన ఆ గొప్ప జబ్బలు చరచిన ధ్వనిచేత అక్కడ పక్షులు ఆకాశము నుండి రాలి పడిపోయెను. చైత్యప్రాసాద రక్షకులు కూడా మూర్ఛపోయిరి. అస్త్ర విజ్జయతాం రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః హనుమాన్ శత్రు సైన్యానాం నిహంతా మారుతాత్మజః. న రావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకామభివాద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి మిషతాం సర్వరక్షసాం. సర్వ అస్త్రములను ఎరిగిన రాముడు సర్వోత్కర్షగా ఉండుగాక. మహాబలశాలి అయిన లక్ష్మణుడు, రాముని చేత పాలింపబడిన సుగ్రీవ మహారాజు కూడా సర్వోత్కర్షగా ఉన్నారు. శత్రు సైన్యములను సంహరించగలవాడను వాయుపుత్రుడను అయిన నా పేరు హనుమంతుడు. నేను శ్రమపడకుండా కార్యములను సాధింప సమర్థుడైన కోసలాధిపతి అయిన రాముని దాసుడను. నేను వేల కొలది శిలలు వృక్షములు ప్రయోగించుచూ యుద్ధము చేయుచున్నప్పుడు 1000 మంది రావణులు కూడా యుద్ధరంగములో నా ఎదుట నిలువజాలరు. రాక్షసులందరూ చూచుచుండగానే నేను ఈ లంకాపట్టణమును పీడించి సీతకు నమస్కరించి నేను వచ్చిన పని పూర్తి చేసుకొని వెళ్ళగలను. ఏవముక్త్వా విమానస్థశ్చైత్యస్థాన్ హరియూథపః ననాదో భీమ నిర్హ్రాదో రక్షసాం జనయన్ భయం. వానర సేనానాయకుడైన ఆ హనుమంతుడు చైత్య ప్రాసాదము మీద నిలచి ఆ ప్రాసాదమును రక్షించువారితో ఇట్లు పలికి భయంకరముగా గర్జించుచు రాక్షసులకు భయము కలుగునట్లు ధ్వని చేసెను. తేన శబ్దేన మహతా చైత్యపాలాః శతం యయుః గృహీత్వా వివిధానస్త్రాన్ ప్రాసాన్ ఖడ్గాన్ పరశ్వథాన్ విసృజంతో మహాకాయా మారుతిం పర్యవారయన్. ఆ గొప్ప శబ్దమును విని 100 మంది చైత్య ప్రాసాద పాలకులు అనేక విధములైన అస్త్రములు, ప్రాసలు, ఖడ్గములు, గండ్రగొడ్డళ్లు ధరించి హనుమంతుని మీదకు వెళ్ళిరి. పెద్ద పెద్ద దేహములు గల వాళ్లు ఆ ఆయుధములు ప్రయోగించుచు హనుమంతుని చుట్టుముట్టిరి. తే గదాభిర్విచిత్రాభిః పరిఘైః కాంచనాంగదైః ఆజఘ్నుర్వానరశ్రేష్ఠం శరైశ్చాదిత్య సన్నిభైః.
ఆ చైత్య పాలకులు అనేక విధములైన గదలతోనూ బంగారు కట్లుగల పరిఘలతోనూ సూర్యుని వలె మెరయుచున్న బాణములతోనూ హనుమంతుని కొట్టిరి. ఆవర్త ఇవ గంగాయా స్తోమస్య విపులో మహాన్ పరిక్షిప్య హరిశ్రేష్ఠం సబభౌ రక్షసాం గణః. వానరశ్రేష్ఠుడైన హనుమంతుని చుట్టూ నిలచి ఉన్న ఆ రాక్షస సముదాయము గంగానదిలో జలముతో ఏర్పడిన చాలా పెద్దదైన సుడివలె ప్రకాశించెను. తతో వాతాత్మజః క్రుద్ధో భీమం రూపం సమాస్థితః ప్రాసాదస్య మహాంస్తస్య స్తంభం హేమ పరిష్కృతం ఉత్పాటయిత్వా వేగేన హనుమాన్ పవనాత్మజః తతస్తం భ్రామయామాస శతధారం మహాబలః. పిమ్మట ఆ హనుమంతుడు కోపించి భయంకరమైన రూపము దాల్చెను. ఆ ప్రాసాదమునందున్న బంగారముచే అలంకృతమైన పెద్ద స్తంభమును పెకలించి వాయుపుత్రుడు మహాశరీరము గలవాడు మహాబలశాలి అయిన హనుమంతుడు ఆ 100 అంచులు గల స్తంభమును వేగముగా త్రిప్పెను. తత్ర చాగ్నిః సమభవత్ ప్రాసాదశ్చాప్యదహ్యత దహ్యమానం తతో దృష్ట్వా ప్రాసాదం హరియూథపః స రాక్షసశతం హత్వా వజ్రేణేంద్ర ఇవాసురాన్ అంతరిక్షే స్థితః శ్రీమానిదం వచనమబ్రవీత్. హనుమంతుడు ఆ స్తంభమును అట్లు త్రిప్పగా అక్కడ అగ్ని పుట్టెను. ఆ ప్రాసాదమంతా మండిపోయెను. హనుమంతుడా ప్రాసాదము ఆ విధముగా మండిపోవుచుండగా చూచి ఇంద్రుడు వజ్రాయుధముతో అసురులను చంపినట్లు 100 రాక్షసులను చంపి శోభాయుక్తుడై ఆకాశము మీద నిలచి ఇట్లు పలికెను. మాదృశానాం సహస్రాణి విసృష్టాని మహాత్మనాం బలినాం వానరేంద్రాణాం సుగ్రీవవశవర్తినాం అటంతి వసుధాం కృత్స్నాం వయమన్యే చ వానరాః. పెద్ద పెద్ద దేహములు కలవారు, బలశాలులు, సుగ్రీవుని ఆజ్ఞకు లొంగినవారు అయిన నా వంటి వానరులు వేల కొలది పంపబడియున్నారు. మేము మరికొందరు ఇతర వానరులు కూడా భూమి అంతటా సంచరించుచున్నారు. దశనాగబలాః కేచిత్ కేచిద్ దశగుణోత్తరాః కేచిన్నాగసహస్రస్య బభూవుస్తుల్య విక్రమాః. ఈ వానరులలో కొందరు 10 ఏనుగుల బలము కలవారు, కొందరు 100 ఏనుగుల బలము కలవారు, కొందరు 1000 ఏనుగుల బలము కలవారు. సంతి చౌఘబలాః కేచిత్ కేచిద్వాయుబలోపమాః అప్రమేయ బలాశ్చాన్యే తత్రాసన్ హరియూథపాః.
కొందరు మహాజల ప్రవాహము వంటి బలము కలవారు ఉన్నారు. కొందరు వాయువుతో సమానమైన బలము కలవారు. కొందరు వానర నాయకుల బలము ఇంత అని కొలచుటకు శక్యము కాదు. ఈదృగ్విధైస్తు హరిభిర్వృతో దంతనఖాయుధైః శతైః శతసహస్రైశ్చ కోటీభిరయుతైరపి ఆగమిష్యతి సుగ్రీవః సర్వేషాం వో నిషూదనః. సుగ్రీవుడు ఈ విధమైన బలము కలవారు, దంతములు గోళ్లు ఆయుధములుగా కలవారు అయిన వానరులు వందల కొలది, 10,000 కొలది, లక్షల కొలది, కోట్ల కొలది వెంటరాగా మిమ్ములనందరినీ చంపుటకు రాగలడు. నేయమస్తి పురీ లంకా నయూయం నచ రావణః యస్మాదిక్ష్వాకునాథేన బద్ధం వైరం మహాత్మనా. మీరు మహాత్ముడైన రామునితో విరోధము పెట్టుకొన్నారు. అందువలన ఈ లంకా నగరము ఇక ఉండదు, మీరు ఉండరు, రావణుడు కూడా ఉండడు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే 43 సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.